రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో వైట్ బీన్స్ కిలో 25 నుండి 35 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 25 నుండి 35 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడ 30 నుండి 32 రూపాయలు, తీగు చిక్కుడ 28 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. కాకరకాయ పెద్ద కాకరకాయ 30 నుండి 32 రూపాయలు, పన్నీర్ కాకరకాయ 30 నుండి 37 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే లోకల్ క్యారెట్ వచ్చేసి 15 నుండి 25 రూపాయలు, ఇక ఊటీ క్యారెట్ వచ్చేసి 30 నుండి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ ఊటీ బీట్రూట్ వచ్చేసి 20 రూపాయలు, లోకల్ బీట్రూట్ వచ్చేసి 15 రూపాయలు పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ వచ్చేసి 8 రూపాయలతో ఉండి 10 రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పువ్వు వచ్చేసి మనకు 10 నుండి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగిందండి. ఇక వరి వంకాయ కిలో 15 రూపాయలు, ఉజాల వంకాయ కిలో 10 నుండి 15 రూపాయలు, బాటల్ బ్రింజాల్ 30 రూపాయలు, పాల్యం వంకాయ 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ A1 grade వచ్చేసి 18 నుండి 20 రూపాయల దాకా కిలో స్వీట్ కార్ను పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ కిలో 15 రూపాయలు, క్యాప్సికమ్ 25 నుండి 35 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాప్సికమ్ 90 రూపాయలతో ఉండి 100 రూపాయలు. ఇక టమాటో లోకల్ టమాటో వచ్చేసి 10 రూపాయలతో ఉండి 18 రూపాయలు, బెంగళూరు టమాటో 20 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెండకాయ కిలో 30 నుండి 35, 40 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. సొరకాయ 15 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ వచ్చేసి 30 నుండి 40 రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే అమ్మాయి. ఇక పచ్చిమిర్చి కిలో వచ్చేసి 30 నుండి 37 రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిర్చి అమ్మడం అయితే జరిగింది. ఇక ముల్లంగి 8 రూపాయలతో ఉండి 13 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. ఇక 50 కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 50 రూపాయలతో ఉండి 80 రూపాయలు. ఇక నాటి కొత్తిమీర 50 కట్టలు వచ్చేసి 100 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చోచో కిలో 15 రూపాయలు, ఉర్లగడ్డలు బేపి ఉర్లగడ్డలు 8 రూపాయలతో ఉండి 12, 15 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి 15 నుండి 25 రూపాయల దాకా కేజీ పలకడం అయితే జరిగింది. అనపకాయలు కిలో 40 రూపాయలు, కందికాయలు 25 నుండి 35, అలసంద 25 నుండి 35. ఇక పొట్లకాయ కిలో వచ్చేసి 15 నుండి 20 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. అల్లం 40 రూపాయలతో ఉండి 60 రూపాయలు.
ఎర్రగడ్డలు, పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి 20 రూపాయలతో ఉండి 35 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక నాటి ఎర్రగడ్డలు 40 రూపాయలు కిలో పలకడం, 40 రూపాయలతో ఉండి 80 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి కిలో 70 రూపాయలతో, పచ్చి మామిడికాయ 70 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పచ్చి మామిడి పలకడం అయితే జరిగింది. గుమ్మిడికాయ, తినే గుమ్మడికాయ 5 రూపాయలతో ఉండి 8 రూపాయలు. ఇక బూడిది గుమ్మిడికాయ 4 రూపాయలతో ఉండి 6 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక గోరుచిక్కుడ 25 రూపాయలతో ఉండి 30 రూపాయలు. స్వీట్ పొటాటో 20 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే 120 నుండి 150 రూపాయల వరకు కూడా కిలో మునక్కాయ పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే కిలో టెంకాయ వచ్చేసి మనకు పెద్ద టెంకాయ వచ్చేసి 40 రూపాయలు, చిన్న టెంకాయ 20 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాబేజ్ వచ్చేసి కిలో వచ్చేసి 15 నుండి 20 రూపాయల దాకా రెడ్ క్యాబేజు కిలో పలకడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు రాత్రి 11 గంటలకు చెన్నై కోయంబేడు మార్కెట్ యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక గమనిక, రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేయబడుతున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. 5 గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. రైతులు పంపే క్వాలిటీ బట్టి ధరలు అనేవి నిర్ధారించబడతాయి. ఇక ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన టాప్ కూరగాయల ధరలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వ్యవసాయక సమాచారం అంతా కూడా పొందాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తర్వాత ధరలు అనేవి ఎలా వెళ్ళాయో అనేది మీరు ప్రత్యక్షంగా ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. Thank you.